Guys, welcome back to my channel the unfiltered. ఈరోజు స్పెషల్ వచ్చేసి nattukodi కూర. మా నాన్నమ్మ స్పెషల్ అనమాట. తను చేసి చూపిస్తా, అలానే తనతో ఒక చిన్న లిటిల్ కాన్వర్సేషన్ ఉంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా వాచ్ చేసేయండి. అండ్ నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోకండి. Activate the bell icon. Let's get into the video.
Photo చూపిస్తారు అందరు అంటే.
చికెన్ని బాగా వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అండ్ చెప్పడం మర్చిపోయా, మా నాన్నమ్మ పేరు తిరుపతమ్మ.
ఈరోజు
కోడి కూర, నాటుకోడి.
నాటుకోడియా? మీ వనపర్తిలో ఇంత మంచి కోడి దొరుకుతుందా?
తర్వాత గౌకమ్మ.
ఏ? చెప్పు ఇక.
అదే ఈయన బాలే, ఆడనే మంచిగా ఉంటుంది.
వనపర్తిలోనే బాగుంటాయా?
మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది నాన్న.
ఏమేమి వేస్తున్నావు చెప్పు.
ధనియాల పొడి, అల్లం వెల్లిపాయ అన్నీ వేయాలి.
సరా చికెన్
మీనే ఇప్పుడే వేయకు, తర్వాత వేయాలి.
నాటుకోడిలో మెంతం వేస్తారా నాన్నమ్మ? నేను ఫస్ట్ టైం వింటున్నా.
మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది, చూడు, తిని చూడు.
తింటా అయితే డెఫినెట్గా. నాకు అసలు నచ్చదు నాటుకోడి, బట్
చూడు తిన్నాక.
టేస్ట్ చేస్తా.
కారం వేయలే కదా. 2 స్పూన్లు, 3, 4, 5.
మ్మ్.
గరం మసాలా ఉందా?
ఏమేమి వేసినావు?
సరే,
ఏం వేస్తున్నావు ఇప్పుడు?
గరం మసాలా,
కొంచెమే వేస్తున్నావా?
అల్లం వెల్లిపాయ, ధనియాల పొడి, కొబ్బరి పొడి వేయాలి కానీ
ఒకసారి చెప్పు.
అల్లం వెల్లిపాయ, ధనియాల పొడి, పసుపు, ఉప్పు, గరం మసాలా వేసిన అంతే.
ఆ, ఉమ్, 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 ఉమ్. అంతే వేసినావా?
కారం.
ఉమ్, ఉమ్.
సరే.
చాలా.
ఏంటిది నానమ్మ అది?
జీలకర్ర.
జీలకర్ర.
అల్లం వెల్లిగడ్డ వేసిన. తిరగాతల.
తిరగాత వేయనా?
ఉల్లిగడ్డలు కడిగి మెంతం కూర ఇది కడిగి కోసిన. మెంతం కూర, ఉల్లిగడ్డల దాంట్లో మెంతం కూర వేసి ఉడికియాలి.
అబ్బా, ఏం వాసన వస్తుంది నానమ్మ ఉల్లిగడ్డ మెంతం వేస్తే.
ఆ?
నిజం వాసన బాగా వస్తుంది.
వస్తుంది కదా.
ఉప్పు వేసినావా ఇప్పుడు?
ఇవి మంచిగా ఉడుకుతాయి ఉల్లిగడ్డలు. వాళ్ళందరూ తయారై మంచిగా వస్తే నన్ను ఎట్లనో చేస్తున్నాం.
ఆ, నేను అప్పటి నుంచి చెప్తున్నాను మరి.
నాకేం తెలుసు నువ్వు ఎట్లా చేసేది.
ఏం కాదులే.
ఎంత ఉల్లిగడ్డలు మగ్గితే కూర అంత టేస్ట్ వస్తుంది అన్న.
అవునా?
ఎప్పుడైనా అంతే, ఏ కూర అయినా.
ఉల్లిగడ్డలు మంచిగా మగ్గాలి.
ఎర్రగా మగ్గితేనే మంచిగా వస్తుంది, ఏదైనా గ్రేవీ వస్తుంది, మంచిగా ఉంటుంది. తాతయ్యకా?
ఆ.
తాతయ్యకి nattukodi ఇష్టమే, బోటి ఇష్టమే, తలకాయ కూర ఇష్టమే. మటన్ కన్నా. బోటి అంటే బాగా ఇష్టమే.
ఆ. నువ్వు ఎన్నెన్ని ఎక్కడెక్కడ తిరిగినావు నానమ్మ తాతయ్యతోని?
మస్తు ఊర్లు, 5-10 ఊర్లు.
10 ఊళ్ళు తిరిగినావా? డ్యూటీ మీద?
మళ్ళీ నా తాతయ్య డ్యూటీ మీదనే తిరిగినాం.
<laughs> 10 ఊర్లు.
హ్మ్.
ఏ ఊరు? మంచిర్యాల, కోరంగల్లు, సంగారెడ్డి, పెబ్బేరు, ఇది తెల్లపల్లి, కోదాడ.
ఆ! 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 అమ్మో! కొన్ని పేర్లు నాకు తెలియని కూడా తెలీదు. ఈ వంటలన్నీ ఎక్కడ నేర్చుకున్నావు నాన్నమ్మ నువ్వు?
ఏం లేదు, నేను ఊకనే చేయనీక నేనే నేర్చుకున్నాను. చేస్తుంటే వస్తుంది ఏదైనా.
అవునా? నీకు చిన్నప్పుడే పెళ్లి అయిపోయింది కదా! అందుకనే అడుగుతున్నా.
మళ్ళా మా అత్తయ్య చేస్తుంటే చూసినాను.
హుహు.
11 ఏళ్ళనే పెళ్ళి అయింది కదా నాకు.
ఎట్లా వచ్చింది తాతయ్య నీ దగ్గరికి?
ఇట్లా వచ్చిండు. ఆ తాత నాకు పెళ్ళి అయ్యే తెలియదు, పుస్తకం కట్టిందే తెలియదు.
ఆ!
తెలియదు.
మరి?
మరి పెళ్ళి చేసారు అట్లా. తర్వాత పెళ్ళైన 3 ఏళ్ళకు పెద్దదాన్ని ఆయన.
అవునా? హ్మ్.
అట్లా మీ బాబాయ్ 5 ఏళ్ళకు పుట్టిండు.
హ్మ్. మీ పెద్దనాన్న?
మా పెద్దనాయన కొల్లాపూర్ పోతుండే గుర్రం మీద.
ఓ, గుర్రం ఉందా మీకు?
ఉండే గుర్రం ఉండే, లారీ ఉండే, అన్నీ ఉండే నాన్న, వస్తుండే.
హ్మ్. హ్మ్.
పెట్రోల్ రారి ఉండే అప్పుడు.
పెట్రోల్ లారీ ఉండేనా?
మళ్ళీ అదే కదా.
అమ్మో!
ఇప్పుడు మా నాయన గుర్రం ఉండే, అన్నీ రెండు తుపాకులు ఉండే, ఏట కోతుండే, కుందేళ్ళు తెస్తుండే, మందికి ఎడుతుండే అందరికి.
రెండు. ఆ! <laughs>
మా పెదనాయన కుందేళ్ళు అన్నీ వేసుకొస్తుండే చాలా.
అవునా? హ్మ్.
ఒక దుప్పి వేసుకొచ్చి దుప్పి కూర అంతా మంది అందరికి ఎడుతుండే.
ఆహా!
దుప్పి కూర ఇంత పెద్దగా ఉంటుండే పొడేళ్ళలాగా.
ఓహ్!
మస్తు చేసిండు ఆయన. నా రెండు తుపాకీలు ఉండే బాగా మీ పెద్ద తాతకు చిన్న తాత.
హ్మ్.
మీ తాతకే యాది లేదు వ్యవసాయం. 12 గడలు వ్యవసాయం,
హ్మ్.
12 గడల సేద్యం చేస్తున్నా మీ తాత.
హ్మ్. కానీ తాతయ్య మాత్రం నిన్ను ఊరు ఊరు తిప్పిండు మరి.
మరి ఊరూరు బాగా
ఆ వ్యవసాయం ఉంటే ఒక్క దగ్గరనే ఉంటావు. నిన్ను అన్ని మరి అన్ని ఊర్లు తిప్పిండు.
మరి ఆడ జాబ్ చేస్తే ఆడుకోవాలి కదా. మరి మళ్ళా పోచంపల్లి డిజైను అన్ని డిజైన్లు చెప్పిండు.
అన్ని ఊర్లు చూపించిండు నీకు. ఏమేమి వేసిండు తాతయ్య డిజైన్స్? తాతయ్య ఏం చేస్తాడు చెప్పు నువ్వు?
తాతయ్య సర్వే చేస్తుండే, అది డ్యామ్లో సర్వే చేస్తుండే.
డ్యామ్లకి? తాతయ్య ఏ డెసిగ్నేషన్ ఏంటిది?
అది ఏదో ఉంటుంది కదనేమా తల్లి.
సిస్టమ్ అసిస్టెంట్ ఇంజనీరింగ్ తాతయ్య. సో తిరుపతమ్మ వాళ్ళ హస్బెండ్ నారాయణ గౌడ్ గారి అసిస్టెంట్ ఇంజనీరింగ్ అన్నమాట.
అదే
సో తాతయ్య నిన్న అన్ని ఊర్లు చూపించింది నానమ్మ.
అవును.
మేము కూడా అన్ని ఊర్లు చూడలేదు ఇప్పుడు.
మీరు చూడరు, మీకు అది కదా వేరే.
ఉమ్.
ఇప్పుడు ఏం వేస్తున్నావు నానమ్మ?
చికెన్ వేయాలి కదమ్మా.
అయిపోయిందా అది? మగ్గిపోయిందా మంచిగా?
కొంచెం కొంచెం లావు లావు కోసినా కొంచెం సన్నగా కోసి తొందరగా అవుతుంది.
ఇంకా
నేనే కోస్తే కానీ మీ ఉల్లిగడ్డలు అట్లుండే లావు కొనపట్టి ఇట్లా మగ్గిపోతాయి.
ఆ. మీ వనపర్తిలో మంచిగా ఉంటాయి కూరగాయలు కూడా.
ఇట్లా మగ్గిపోతుంది ఉల్లిగడ్డ.
ఉప్పు కారం వేసుకొని తినేయచ్చు అట్లనే.
ఇట్లా పడుతుంది అమ్మ.
పడుతుంది నానమ్మ? జస్ట్ అట్లా పెట్టేయాలనా? ఎంత పెద్దగా పెట్టుకోవాలనా స్టవ్?
చిన్నగా పెట్టుకోవాలి, పెద్ద పెట్టిన అది మూత పెట్టినాక పెద్దది అవుతుంది.
మ్మ్హ. మ్మ్.
ఇది మామయ్య తెచ్చిన కారం కొంచెం
మ్మ్.
కారం ఉంటేనే బాగుంటుంది కూర.
మ్మ్.
నీసు వాసన.
కారం లేకపోతే నీసు వాసన వస్తుందా? మ్మ్హ.
ఇవైనా నీళ్ళు పోయి గతన పోయి ఏం కాదు, మంచిగా ఉడకాలి.
మంచిగా ఉడకాలనా?
తొందరగా ఉడుకుతుంది మూడు విజిల్లకి, మళ్ళీ పాడవుతుంది మళ్ళీ కూర.
మ్మ్. ఎన్ని విజిల్లు రావాలి?
3 చాలు.
మూడా? మ్మ్.
నిజంగా బాగుంది నానమ్మ వాసన.
పా అక్కడ.
ఛీ, బాలే, ఏం బాలే నానమ్మ, ఏం బాలే నానమ్మ అసలు గలీజ్ ఉంది. ఎట్లా తింటాం నానమ్మ ఇది?
అట్లనే తినాలి.
బాగాలేదు కదా మరి.
ఉడికిందమ్మా.
ఉడికిందా? ఏం వేస్తున్నాను నానమ్మ?
చింతపులుసు.
ఎంత నానబెట్టుకోవాలి చింతపండు చెప్పు వీళ్ళకి.
కొంచెమే, ఒక చిన్న నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ అంత చాలు.
చిన్న నిమ్మకాయ ఎంత చాలా?
ఈ పులిచే తినాలి ఎక్కువ ఈ కూరలో, తలకాయ కూరలో దీంట్లో.
nattukodi కూరనా nattukodi పులుసా?
నాటుకోళ్ళే పులుసు లేకుండా ఫ్రై చేసుకోరు ఎక్కువ. కారము మంచిదిగా అయితే ఎంత మంచిగా ఇట్లా తినాలనిపిస్తుంటుంది ఫస్ట్. కారం మంచి ఎర్ర కారం ఉంటుంది. అదే తమ్ముడు కారం అది తర్వాత దింపే ముందు వేయాలి, మంచిగా ఉంటుంది.
ఏంటిది?
కారం దాంట్లో లివరు
లివరా? హ్మ్.
అది దాంట్లో వేస్తే నీసు వాసన వస్తుంది నాన్న. ఇట్లా తీసేస్తే అయిపోతుంది.
ఉడికిపోతుందా తొందరగా? ఓ, ఉడికిపోయింది, కలర్ చేంజ్ అయిపోయింది.
అయిపోయింది, అయిపోతుంది.
అవును.
అది మీ మామ కూర వచ్చింది, వచ్చిండు.
మోమో.
వచ్చిండు.
మోమో, ఏం తింటావు? కాకి తింటావా? ఆ, నువ్వు ఒక్కడివే తింటావా? ఆ, వాసన వచ్చిందా?
నీ కొరకే, నీ కొరకే చేసేది.
ఎట్లుంటుంది చెప్పు. సూపర్. జేజేది? జేజీ, జేజీ.
ఏది చేసేది? ఏడు చేది?
జేజీ.
ఊర ఊర నానా.
ఏంది బొమ్మ? కూర కావాలనా? ఇప్పుడు కాదు, నీకు కాదు అది, తాతయ్యకి. నీకు కాదు నాని, తాతయ్యకి అది. అమ్మా చెప్పమ్మా. నీకు కాదు, తాతయ్యకి. ఎంతసేపు ఉడకనివ్వాలా నానమ్మ?
కొబ్బరి వాసన వస్తుంది.
ఆహా, పులుపు కొంచెం.
మనం కారం వేస్తే అది ఈ టేస్ట్ చూస్తారా కొంచెం? సరా, నువ్వు చూడమ్మా, రామా, ఇట్లా చూతురా.
నా తిప్పేసినావా?
ఇప్పేసిన అయిపోయి మంచిగా.
వెళ్దాం పరి. కానీ కట్టేసుకోవాలి. టికు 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 టికు. బంద్ చేసేద్దాం.